మనం స్టాక్ మార్కెట్లో ట్రేడ్ చేసేటప్పుడు చాలా సార్లు ఈ inducement trap ని చూస్తూనే ఉంటాం. డైలీ మనకు ఒక స్టాక్ లో లేదా నిఫ్టీలో ఈ inducement trap మనల్ని బ్రేక్అవుట్ వచ్చినట్టుగా నమ్మిస్తుంది, కానీ నిజానికి అది ఒక పెద్ద మోసం చేస్తుంది. ఒకవేళ మనం గనక ఈ ట్రాప్ లో పడితే మన లాభాలన్నీ జస్ట్ కొన్ని క్షణాల్లోనే నష్టాలుగా మారిపోతాయి. దీన్నే మనం inducement trap లేదా ఫేక్ సిగ్నల్ అని చెప్పి పిలుస్తారు. ఇవాల్టి వీడియోలో మనం నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీలో ఇలాంటి inducement trap ఎలా ఏర్పడుతుందో తెలుసుకుందాం. ఈ వీడియోని మనం టూ పార్ట్స్ గా చేద్దాం. ఫస్ట్ పార్ట్ ఆఫ్ the వీడియోలో మనం inducement trap అంటే ఏంటి, దానివల్ల మనం ఎలా నష్టపోతూ ఉంటాము అనేది తెలుసుకుందాం. సెకండ్ పార్ట్ లో ఇలాంటి inducement trap ఫామ్ అవ్వబోతుంది అని చెప్పి ముందుగానే మనకి చెప్పే ఇండికేషన్స్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఈ వీడియోలోని కాన్సెప్ట్ యాక్చువల్ గా అయితే కాంప్లికేటెడ్, బట్ దీన్ని చాలా సింపుల్ గా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. బట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోని కనుక మీరు మిస్ చేసుకున్నారు అని అంటే మీరు డైలీ మార్కెట్లో మళ్ళీ అదే తప్పుతో inducement trap లో పడుతూనే ఉంటారు. కాబట్టి ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియో ఎండ్ అయ్యేదాకా మీరు కొత్త కొత్త కాన్సెప్ట్ నేర్చుకుంటూనే ఉంటారు. సో ముందుగా మనం అసలు అందరూ యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటి అంటే స్టాక్ మార్కెట్ అనేది ఒక రిచ్ పీపుల్ గేమ్. సో మార్కెట్లో ఎవరి దగ్గర అయితే డబ్బులు ఎక్కువ ఉన్నాయో వాళ్ళు చెప్పినట్టుగా స్టాక్ మార్కెట్ మూవ్ అవుతూ ఉంటుంది. మనం దాన్ని ఫాలో అవుతూ మనీని ఎర్న్ చేస్తూ ఉండాలి. అయితే యూజువల్గా మార్కెట్ ఎప్పుడైతే సైడ్ వైజ్లో చాలా తక్కువ మూమెంట్స్ ఇస్తూ ఉందో అలాంటప్పుడు రిటైలర్స్ అంటే మనలాంటి వాళ్ళు అందులో ట్రేడ్ చేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. అందుకనే మార్కెట్లో లిక్విడిటీ అనేది తక్కువైపోతుంది. సో రిటైలర్స్కి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ ఒక మంచి బ్రేక్అవుట్ వచ్చినట్టుగా ఫేక్ సిగ్నల్స్ ని క్రియేట్ చేస్తూ పెద్ద పెద్ద ట్రేడర్స్ లేదా ఆపరేటర్స్ స్టాక్ ప్రైజెస్ ని మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ మ్యానిపులేషన్స్ లో చాలా రకాల ఫేక్ సిగ్నల్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. కానీ అందులో మీరు చాలా ఇంపార్టెంట్ గా తెలుసుకోవాల్సిన ఫేక్ సిగ్నలే ఈ inducement trap. మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనపడుతుంది నిఫ్టీ ఫిఫ్టీ యొక్క tenth September twenty twenty five chart. So ఈ చార్ట్ ప్రకారం మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్ లోవర్ లోస్ ఫామ్ అవుతూ కిందకి వెళ్తూ ఉంది. ఇలా ఎప్పుడైతే మార్కెట్ ఇలా పడుతూ ఉందో దానికి సంబంధించిన రెసిస్టెన్స్ లైన్ అండ్ అలాగే సపోర్ట్ లైన్స్ ని కనుక మనం డ్రా చేసుకుంటే ఇక్కడ సపోర్ట్ లైన్స్ ని బ్రేక్ అవుతూ చాలా పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ అనేది ఫామ్ అవుతూ ఉంది. సో ఎప్పుడైతే ఇలాంటి క్యాండిల్ ఫామ్ అవుతుందో చాలా మంది ఇక్కడ పుట్ ఆప్షన్స్ కొనడానికి లేదా మార్కెట్ పడుతుందని ట్రేడ్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. కానీ ఇదొక ట్రాప్. కొంచెం సేపు తర్వాత కనుక మనం వెయిట్ చేస్తే మార్కెట్ అక్కడి నుంచి రివర్స్ అయి పెరుగుతూ ఇలా షార్ప్గా పైకి మూవ్ అవుతూ వెళ్ళిపోయింది. సో ఇలాంటి ట్రాప్సే మనకి inducement ట్రాప్స్ లాగా క్రియేట్ అవుతూ ఉంటాయి. అయితే యూజువల్గా మార్కెట్లో మనం ట్రేడ్ చేసేటప్పుడు మనకి ముఖ్యంగా మూడు రకాల inducement ట్రాప్స్ క్రియేట్ అవుతాయి. అందులో ఫస్ట్ది support and resistance breakout inducement. దీన్ని మనం అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే మార్కెట్ కాసేపు సైడ్ వైజ్ లో మనకి ట్రయాంగిల్ ప్యాటర్న్ కానీ లేదా ఛానల్ ప్యాటర్న్ కానీ మనకి బాగా తెలిసిన విధంగా మార్కెట్ మూవ్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి సింపుల్ ట్రయాంగిల్ ప్యాటర్న్ లేదా ఛానల్ ప్యాటర్న్ ఎప్పుడైతే మనం అబ్జర్వ్ చేస్తామో చాలా మంది రిటైలర్స్కి తెలుసు ఇది గనక బ్రేక్అవుట్ అయింది అని అంటే ఆ డైరెక్షన్లో వెళ్తుంది అని. సో ఒకవేళ ఇక్కడ కిందకి బ్రేక్ అయింది అని అనుకుందాం. సో ఆబ్వియస్గా మన లాంటి వాళ్ళందరి మెంటాలిటీ ఎలా ఉంటుంది, ఇక్కడ నుంచి ఈ పర్టికులర్ స్టాక్ అనేది లేదా నిఫ్టీ అనేది పడుతుంది అని అనుకుంటాం కదా. సో అలా అనుకోవాలనే ఈ inducement trap అనేది కింద ఉన్న సపోర్ట్ లైన్ని బ్రేక్ చేస్తూ కిందకి వచ్చింది. దీనివల్ల మార్కెట్లో అప్పటిదాకా ఇంట్రెస్ట్ లేని రిటైలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కిందకి ట్రేడ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో అందుకే టెన్త్ సెప్టెంబర్ యొక్క ఫైవ్ మినిట్ చార్ట్లో మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఇలా ట్రయాంగిల్ ప్యాటర్న్ ఫామ్ అవుతూ కిందకి బ్రేక్అవుట్ అయినట్టుగా పెద్ద రెడ్ కలర్ క్యాండిల్తో బ్రేక్అవుట్ వచ్చినా ఇమ్మీడియట్గా కంటిన్యూయేషన్ లేకపోవడం వల్ల స్ట్రాంగ్ రివర్సల్ ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది రివర్స్ అయి పెరగడం స్టార్ట్ అయింది. సో దీన్ని మనం ఇండ్యూస్మెంట్ ట్రాప్స్లో సపోర్ట్ దగ్గర లేదా రెసిస్టెన్స్ దగ్గర వచ్చే బ్రేక్అవుట్కి ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. Next second type range breakout inducement. యూజువల్గా మార్కెట్ ఒక డైరెక్షన్లో మూవ్ అయిన తర్వాత కాసేపు కన్సాలిడేషన్ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి కన్సాలిడేషన్లో మనకి సైడ్ వైజ్ మూవ్మెంట్ వస్తూ ఒక రేంజ్లో మార్కెట్ స్ట్రక్ అయిపోయింది అని అనుకుంటే ఈ రేంజ్ బ్రేక్అవుట్స్ని ట్రేడ్ చేయాలి అని చెప్పి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అయితే మార్కెట్లో ఇలాంటి రేంజ్ ట్రేడింగ్ జరుగుతున్నప్పుడు యూజువల్గా లోవర్ లెవెల్స్లో బై చేస్తూ కింద యూజువల్గా స్టాప్ లాసెస్ పెట్టుకుంటూ ఉండడం అండ్ అలాగే హయ్యర్ లెవెల్స్లో సెల్ చేస్తూ పైన స్టాప్ లాసెస్ పెట్టుకుంటూ ఉండడం రిటైలర్స్ యూజువల్గా చేసే బిహేవియరే. అయితే ఒకవేళ మార్కెట్ గనక పైకి కిందకి ఈ రేంజ్ని గనక బ్రేక్ అయింది అని అనుకోండి, ఆబ్వియస్గా వాళ్ళందరూ స్టాప్ లాసెస్ హిట్ అవుతాయి కదా. అప్పుడు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ సెల్లర్స్కి కావాల్సిన లిక్విడిటీ అనేది క్రియేట్ అవుతుంది. అందుకోసమనే యూజువల్గా ఈ రేంజ్ బ్రేక్అవుట్స్లో మనకి ఫేక్ సిగ్నల్స్ ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద సెకండ్ సెప్టెంబర్ యొక్క ఫైవ్ మినిట్ చార్ట్ నేను చూపిస్తున్నాను. టెన్ ఓ క్లాక్ నుంచి నిఫ్టీ అనేది ఇలా సైడ్ వైజ్ కన్సాలిడేషన్లో ఒక రేంజ్లో మూవ్ అవుతూ ఉంది. పైన మనకు ఒక రెసిస్టెన్స్ లైన్ అండ్ అలాగే కింద ఒక సపోర్ట్ లైన్ లాగా ఫామ్ అవుతూ ఈ రేంజ్లో ఎప్పుడైతే మూవ్ అవుతూ ఉందో యూజువల్గా మనలాంటి వాళ్ళు కాల్ ఆప్షన్ కనుక కొంటే స్టాప్ లాస్ అనేది ఈ లెవెల్స్లో పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ఒకవేళ పుట్ ఆప్షన్ కనుక ఎవరైనా కొన్నారు అని అంటే ఈ లెవెల్స్లో స్టాప్ లాసెస్ పెట్టుకుంటూ ఉంటారు. సో వాళ్ళ స్టాప్ లాసెస్ హిట్ చేయడం కోసం మార్కెట్ అనేది ఒక డైరెక్షన్లో వెళ్ళి ఇక్కడ రేంజ్ని పైకి బ్రేక్అవుట్ చేసింది. కానీ ఈ బ్రేక్అవుట్ అనేది కంటిన్యూ అయిందా? అవ్వలేదు. ఒక ఫేక్ సిగ్నల్ అంటే inducement trap క్రియేట్ అయ్యి అక్కడి నుంచి మార్కెట్ మెల్లగా పడడం స్టార్ట్ అయ్యి ఈ లెవెల్స్లో కొన్న వాళ్ళందరి స్టాప్ లాసెస్ హిట్ చేస్తూ మార్కెట్ కిందకి ఫాస్ట్గా వెళ్తూ ఉంది. సో ఒక్కసారి ఆలోచించండి, మనం గనక ఇలాంటి inducement trap లో ఇరుక్కున్నాము అని అంటే ఎంత పెద్ద లాస్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకనే ఈ inducement ట్రాప్స్ గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. And next third type of inducement వచ్చేసి trend breakout inducement. For example, market ఎప్పుడైనా ఒక ట్రెండ్ లో మూవ్ అవుతుంది, స్పెషల్లీ అప్ ట్రెండ్ లో మూవ్ అవుతుంది అని అనుకుందాం. ఇలాంటప్పుడు మనకి హయ్యర్ లెవెల్స్ లో బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. రేపటి రోజున ఎప్పుడైనా ఈ బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ని కనుక మార్కెట్ బ్రేక్ చేసి పైకి వెళ్తే అలాంటప్పుడు చాలామంది ఇక్కడ నుంచి నెక్స్ట్ హయ్యర్ మొమెంటం వెళ్తుంది, ఇప్పటిదాకా హయ్యర్ హైస్ ఫామ్ అవుతూ వెళ్ళాయి కాబట్టి ట్రెండ్ అనేది కంటిన్యూ అవుతుంది అని అనుకుంటారు. కానీ అలాంటి ప్లేస్ని ఎగ్జాక్ట్గా ఒక ట్రాప్ లాగా యూస్ చేస్తూ మార్కెట్ నెక్స్ట్ క్యాండిల్ నుంచే రివర్స్ అయ్యి పడిపోవడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి inducement యూజువల్గా మార్కెట్లో చాలా డేంజర్ అవుతుంది. ఎందుకంటే అప్పటిదాకా అప్ ట్రెండ్లో ఉంది కాబట్టి ఒకవేళ ఇలాంటి ట్రాప్ క్రియేట్ అయ్యి మార్కెట్ పడుతున్నా లోవర్ లెవెల్స్లో చాలామంది యావరేజ్ చేసుకుంటారు. కానీ అలాంటి యావరేజ్ వల్ల కంటిన్యూస్గా పూర్తిగా వాళ్ళ డబ్బులు పోతాయే తప్ప ఇక్కడ నుంచి మార్కెట్ అసలు రివర్స్ కాదు, చాలా షార్ప్గా పడిపోతూ ఉంటుంది. దీనికి ఒక క్లియర్ ఎగ్జాంపుల్గా మీకు ఇక్కడ స్క్రీన్ మీద ట్వంటీ నైన్త్ ఆగస్ట్ యొక్క Nifty fifty five minute time frame chart చూపిస్తున్నాను. ఈ చార్ట్ని అబ్జర్వ్ చేస్తే ఇది మీకు ఏ ట్రెండ్లో కనపడుతుంది? క్లియర్గా లోవర్ లోస్ ఫామ్ అవుతూ ఒక డౌన్ ట్రెండ్లో కనపడుతూ ఉంది కదా. సో ఎప్పుడైతే ఇలాంటి డౌన్ ట్రెండ్లో ఫామ్ అవుతూ ఉందో మనకి ఇక్కడ ఒక బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ ఫామ్ అయింది అని అనుకుంటే ఈ బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ బ్రేక్ అవుతూ కిందకు వెళ్ళేటప్పుడు ఆబ్వియస్గా ఇక్కడ నుంచి మార్కెట్ ఇంకా పడుతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఏం జరిగింది? అక్కడ నుంచి రివర్స్ అయ్యి షార్ప్గా మార్కెట్ అనేది పైకి వెళ్తూ ఉంది. సో ఇలాంటి ఇండ్యూస్మెంట్లు ఎప్పుడైతే మనకి యూజువల్గా ఈ బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్స్ని జాయిన్ చేసుకుంటూ మనం లైన్ డ్రా చేసినప్పుడు ఎగ్జాక్ట్గా ఇక్కడ ఒక పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అవుతూ ఒక ఫేక్ సిగ్నల్ క్రియేట్ చేసి మార్కెట్ అనేది రివర్స్ అయి పెరుగుతూ ఉంది. సో మార్కెట్లో ఇలాంటి ట్రెండ్కి సంబంధించిన ఇండ్యూస్మెంట్లు కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. ఇప్పటిదాకా మీకు మూడు రకాల ఇండ్యూస్మెంట్లు వినడానికి చూడడానికి ఆల్మోస్ట్ సేమ్ టైప్ లాగా ఉంటాయి. కానీ ఇలాంటి ఇండ్యూస్మెంట్లు ఫామ్ అవ్వడానికి వెనకాల నాలుగు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ తెలుసుకోవడం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అలాంటి రీజన్స్ మనకి ముందే తెలిస్తే నిఫ్టీలో ఇప్పుడు inducement ఫామ్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది అని మనకి అర్థం అవడం వల్ల మనం అలాంటి ట్రేడ్స్లో ఎంటర్ అవ్వకుండా ఉంటాం. సో ఫస్ట్ అందుకే మార్కెట్లో అసలు inducement అనేది ఎందుకు ఫామ్ అవుతుంది, దాని వెనకాల ఉన్న నాలుగు రీజన్స్ ఏంటి అనేది చూద్దాం. సో ఈ ఫోర్ రీజన్స్లో మన first reason creation of stop loss. యూజువల్గా మార్కెట్ ఎప్పుడైనా ఒక అప్ ట్రెండ్లో ఇలా మూవ్ అవుతుంది అని అంటే చాలామంది ఈ స్వింగ్స్ని చూస్తూ హయ్యర్ హైస్ ఫామ్ అవుతున్నాయి కాబట్టి లోవర్ లెవెల్స్లో బై చేయడం లేదా హయ్యర్ లెవెల్స్లో అయినా బై చేయడం. ఇలా బై చేసినప్పుడు ఒకవేళ పడుతున్నాయి అని అంటే ఈ లెవెల్స్లో వాళ్ళ స్టాప్ లాసెస్ని పెట్టుకుంటూ ఉంటారు. సో మార్కెట్లో లిక్విడిటీ కనుక తక్కువైతే బిగ్ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ లేదా ఆపరేటర్స్కి వాళ్ళకి కావాల్సినంత లిక్విడిటీ దొరక్కపోతే ఈ లెవెల్స్లో స్టాప్ లాసెస్ రెడీగా ఉన్నాయి కాబట్టి వాటిని హిట్ చేస్తే చాలా మంచి లిక్విడిటీ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఇక్కడ హయ్యర్ లెవెల్స్లో ఒక ట్రాప్ని క్రియేట్ చేసి ఈ స్టాప్ లాసెస్ అన్నిటినీ హిట్ అయ్యే విధంగా మార్కెట్ని లోవర్ లెవెల్స్కి తీసుకొస్తారు. సో ఇలాంటి inducement క్రియేట్ అయినప్పుడు దాని ముందు రీజన్ ఏంటి అంటే బిగ్ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్కి లిక్విడిటీ కావాలి కాబట్టి మన స్టాప్ లాసెస్ హిట్ చేస్తే మనం అందరం ట్రేడ్స్లో నుంచి ఎగ్జిట్ అవుతాం కాబట్టి రిటైలర్స్ అందరినీ ట్రాప్ చేయడం కోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక ఫేక్ సిగ్నల్ అనేది క్రియేట్ చేసి దాని తర్వాత మార్కెట్ డైరెక్షన్ని రివర్స్ చేసి వాళ్ళకి కావాల్సిన లిక్విడిటీని క్రియేట్ చేసుకుంటూ మార్కెట్ని పడేసే విధంగా తీసుకువెళ్తారు. సో ఇప్పుడు మనం నేర్చుకున్న పాయింట్లో మనం మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఇండికేషన్ ఏంటి? ఎప్పుడైతే మనం మార్కెట్లో ట్రేడ్ చేయడానికి వెళ్తున్నామో ముందుగానే ఎక్కడెక్కడ లిక్విడిటీ జోన్స్ ఫామ్ అవుతున్నాయి, ఏ లెవెల్స్లో రిటైలర్స్ యొక్క స్టాప్ లాసెస్ ఉండడానికి పాసిబిలిటీ ఉంది అని చెప్పి మనం క్లియర్గా చూసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూసుకుంటూ వెళ్తే ఆ లిక్విడిటీ జోన్స్ని హిట్ చేస్తే బిగ్ ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్కి ప్రాఫిట్స్ వస్తాయి కాబట్టి వాళ్ళ డైరెక్షన్ని మనం గెస్ చేసుకోగలుగుతాం. సో ఈ పాయింట్ని ప్రాక్టికల్గా మీరు అర్థం చేసుకోవడం కోసం నిఫ్టీ యొక్క ట్వంటీ నైన్త్ ఆగస్ట్ చార్ట్కి నేను మళ్ళీ వచ్చాను. సపోజ్ మనం ఎవరైనా పుట్ ఆప్షన్స్ యూజువల్గా ఈ లెవెల్స్లో కొంటున్నాము అని అనుకుందాం. ఎప్పుడైతే మనం ఈ లెవెల్స్లో పుట్ ఆప్షన్స్ కొంటూ ఉంటామో ఈ త్రీ లెవెల్స్కి సంబంధించిన పుట్ ఆప్షన్ బయర్స్ యొక్క స్టాప్ లాసెస్ యూజువల్గా ఎక్కడుంటాయి అనేది చూద్దాం. సో ఫస్ట్ మనలాంటి రిటైల్ ట్రేడర్ ఎవరైనా ఇక్కడ గనక బై చేస్తే పుట్ ఆప్షన్ని సేఫ్ సైడ్ ఈ లెవెల్కి డే హై దగ్గరికి గనక వెళ్ళింది అంటే మార్కెట్ ఇక్కడ నుంచి పెరగచ్చేమో అన్న భయంతో యూజువల్గా వాళ్ళ స్టాప్ లాసెస్ ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు. బట్ అదే నెక్స్ట్ ఎవరైనా ట్రేడర్ పుట్ ఆప్షన్ని ఈ లెవెల్లో గనక బై చేస్తే వాళ్ళు ఇక్కడ ఒక పెద్ద ఫేక్ సిగ్నల్ ఫామ్ అయింది కాబట్టి ఈ ఫేక్ సిగ్నల్ని గనక బ్రేక్ అయి పైకి వెళ్తే మనకి స్టాప్ లాస్ హిట్ అయినట్టు అని ఈ లెవెల్స్లో పెట్టుకుంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ థర్డ్, ఎవరైతే ఇక్కడ పుట్ ఆప్షన్స్ బై చేసే ట్రేడర్స్ ఉన్నారో వాళ్ళకి యూజువల్గా ఈ హైయెస్ట్ పాయింట్ అనేది స్టాప్ లాస్గా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మోస్ట్లీ మనం చాలా చిన్న స్టాప్ లాసే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఎక్కువ లాస్ వస్తే మనం బేర్ చేయలేము, చూస్తూ ఉండలేము. అందుకని దగ్గర దగ్గరగానే స్టాప్ లాస్లు పెట్టుకుంటూ ఉంటారు. సో ట్రేడర్ వన్ ఇక్కడ, ట్రేడర్ టూ ఇక్కడ, ట్రేడర్ త్రీ ఇక్కడ ఎంటర్ అవుతున్నారు అని అనుకుంటే అలాంటప్పుడు వీళ్ళ స్టాప్ లాస్ లెవెల్స్ ఇలా ఉంటాయి. సో ఇప్పుడు వీటిని కనుక హిట్ చేస్తే మార్కెట్లో బిగ్ ఇన్స్టిట్యూషనల్ సెల్లర్స్కి చాలా కావాల్సినంత లిక్విడిటీ వస్తుంది. అందుకనే కొన్ని రోజులుగా ట్రెండ్ అనేది ఇలా డౌన్ ట్రెండ్లో ఉండి ఈ డౌన్ ట్రెండ్ని ఇంకా ఫాస్ట్గా కిందకి వెళ్ళేటట్టుగా ఇలాంటి ఒక ఫేక్ ఇండ్యూస్మెంట్ని క్రియేట్ చేసి ఈ ఫేక్ ఇండ్యూస్మెంట్ని క్రియేట్ చేసిన తర్వాత నుంచి మార్కెట్ అనేది పెరుగుతూ ఇక్కడ వీళ్ళ స్టాప్ లాసెస్ వన్, నెక్స్ట్ ఇక్కడ స్టాప్ లాసెస్ టూ, ఆల్మోస్ట్ ఇక్కడ స్టాప్ లాస్ త్రీ హిట్ అయ్యే విధంగా మార్కెట్ అనేది పైకి మూవ్ అవుతూ వెళ్ళింది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఎప్పుడైతే మీరు ట్రేడ్ చేస్తున్నారో మార్కెట్ ఏ డైరెక్షన్లో ఉంది, ఈ డైరెక్షన్లో ట్రేడ్ చేస్తున్న కాల్ ఆప్షన్ వాళ్ళు లేకపోతే పుట్ ఆప్షన్ వాళ్ళు స్టాప్ లాస్లు ఎక్కడ పెట్టుకుంటారు అని ఐడెంటిఫై చేసుకుంటూ లిక్విడిటీ జోన్స్ని మనం మార్క్ చేసుకోవాలి. ఒకవేళ చాలా ఎక్కువ లిక్విడిటీ జోన్స్ ఫామ్ అవుతున్నాయి అని అంటే మనకి నెక్స్ట్ రాబోయే సిగ్నల్ అనేది ఫేక్ సిగ్నల్ అవుతుంది. ఇలాంటి ఫేక్ సిగ్నల్ కనుక ఫామ్ అయింది అని అంటే మార్కెట్ అనేది మళ్ళీ ఆ లిక్విడిటీని ఫిల్ చేసుకోవడం కోసం రివర్స్ డైరెక్షన్లో వస్తుంది, ఈ inducement ఫామ్ అవ్వబోతుంది అని మనం ముందుగానే తెలుసుకోవచ్చు. సో మన ఫస్ట్ ఇండికేషన్లో క్రియేషన్ ఆఫ్ స్టాప్ లాస్, దీనివల్ల లిక్విడిటీ జోన్స్ క్రియేట్ అవుతాయి. ఈ లిక్విడిటీ జోన్స్ని ఐడెంటిఫై చేసుకుంటే inducement మనకి క్రియేట్ అవ్వబోతుంది అనే క్లియర్ ఇండికేషన్ మనకి రాబోతుంది అని నేర్చుకున్నాం. Next second point, big candle in range breakout. యూజువల్గా మార్కెట్ ఎప్పుడైతే సైడ్ వైజ్లో మూవ్ అవుతుందో చాలా వరకు చిన్న చిన్న క్యాండిల్సే ఫామ్ అవుతూ ఉంటాయి.
కానీ ఏదైనా ఒక పెద్ద గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చి ఈ రేంజ్ని కనుక బ్రేక్అవుట్ చేసింది అని అంటే మోస్ట్లీ ఇది ఒక inducement trap అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మందిని ట్రాప్ చేయాలి అని అనుకున్నప్పుడు పెద్ద గ్రీన్ కలర్ క్యాండిలో లేకపోతే పెద్ద రెడ్ కలర్ క్యాండిలో వస్తేనే అలాంటప్పుడు మాత్రమే రిటైలర్స్ అందరినీ ఈజీగా ట్రాప్ చేయడానికి కుదురుతుంది. అందుకోసమనే స్పెషల్గా రేంజ్ బ్రేక్అవుట్ దగ్గరే ఎప్పుడైతే పెద్ద గ్రీన్ కలర్ క్యాండిల్తో పైకో లేకపోతే పెద్ద రెడ్ కలర్ క్యాండిల్తో కిందకో బ్రేక్అవుట్ వస్తుంది అని అంటే అలాంటప్పుడు అది inducement trap అవ్వడానికే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అని అనుకోవచ్చు. అయితే రియల్ టైం మార్కెట్లో ఫామ్ అయిన కొన్ని బ్రేక్అవుట్స్ని నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది థర్డ్ సెప్టెంబర్ యొక్క నిఫ్టీ ఫిఫ్టీలో five minute time frame chart. ఇక్కడ మనకు ఒక ట్రయాంగిల్ ప్యాటర్న్ ఫామ్ అవుతుంది. ఇక్కడ గ్రీన్ కలర్ క్యాండిల్ వచ్చింది, కానీ అది డేలో బిగ్గెస్ట్ క్యాండిలా కాదు. ఇక్కడ మనకు ఆల్రెడీ పెద్ద గ్రీన్ కలర్ క్యాండిల్ ఇక్కడ ఉంది, పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ ఉంది, ఇక్కడ పెద్ద గ్రీన్ కలర్ క్యాండిల్ ఉంది, ఇక్కడ ఇంకా పెద్ద పెద్ద red colour green colour candles ఉన్నాయి. సో ఈ బ్రేక్అవుట్ క్యాండిల్ అనేది ఒక రకంగా చిన్న క్యాండిలే. తర్వాత కూడా మార్కెట్ కాసేపు అక్కడక్కడే ఉంది, కానీ ట్రెండ్ కంటిన్యూ అవుతూ పైకి వెళ్ళింది. సో బ్రేక్అవుట్ వచ్చేటప్పుడు పెద్ద క్యాండిల్తో కాకుండా నార్మల్ క్యాండిల్తో వస్తే మనకు అది సస్టైన్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. పెద్ద క్యాండిలే మనకి డేంజర్ క్యాండిల్ అని గుర్తుపెట్టుకోవాలి. యాక్చువల్గా ఈ థర్డ్ సెప్టెంబర్లో మనకి బిగ్గెస్ట్ క్యాండిల్ నైన్ ఫిఫ్టీన్కే చాలా పెద్ద క్యాండిల్ ఇక్కడ ఫామ్ అయింది. దాని తర్వాత కూడా చాలా పెద్ద పెద్ద క్యాండిల్సే మనకి ఫామ్ అవుతూ ఉన్నాయి కాబట్టి బ్రేక్అవుట్ అనేది చిన్న క్యాండిల్ వచ్చింది. నెక్స్ట్ అలాగే ఫిఫ్త్ సెప్టెంబర్ రోజున కనుక మనం అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఇలాగా ట్రయాంగిల్ ప్యాటర్న్లో పడుతూ ఉంది. సో ఎప్పుడైతే ఇలాంటి ప్యాటర్న్లో పడుతూ ఉందో మనకి పైకి బ్రేక్అవుట్ వచ్చినప్పుడు ఇది చాలా పెద్ద గ్రీన్ కలర్ క్యాండిల్ ఏమీ కాదు. అదే డేలో మనకి టెన్ ఓ క్లాక్కి గనక మనం అబ్జర్వ్ చేస్తే ఇలా పెద్ద రెడ్ కలర్ క్యాండిల్, నెక్స్ట్ ఇక్కడ కూడా చాలా పెద్ద red colour candle, green green, ఈ క్యాండిల్స్ అన్ని చాలా పెద్దగా ఉన్నాయి. బట్ బ్రేక్అవుట్ క్యాండిల్ని చూడండి, చాలా చిన్నగా ఉంది, కన్సిడరబుల్గా అంత పెద్దగా అయితే లేదు. కానీ ఈ బ్రేక్అవుట్ మనకి చాలా ఈజీగా వర్కౌట్ అయింది. కానీ యూజువల్గా మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది, పెద్ద బ్రేక్అవుట్ చూసినప్పుడు ఆపర్చునిటీ మిస్ అయిపోతుందేమో అని చెప్పి ఒక ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్లోకి వెళ్ళిపోతాం. అలాంటి మిస్సింగ్ అవుట్ని వాడుకోవడం కోసమే ఆపరేటర్స్ ఏం చేస్తారంటే పెద్ద పెద్ద క్యాండిల్స్ తీసుకొస్తే మనల్ని ట్రాప్ చేయడం ఈజీగా ఉంటుంది అని చెప్పి బ్రేక్అవుట్ దగ్గర బిగ్ క్యాండిల్స్ తీసుకొస్తారు, అక్కడ ట్రాప్ క్రియేట్ చేస్తారు, మార్కెట్ని రివర్స్ చేస్తారు. నెక్స్ట్ మార్కెట్లో కొన్ని కాన్సెప్ట్స్ తెలియకపోతే చాలాసార్లు మనం మార్కెట్ని తప్పుగానే అర్థం చేసుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎయిత్ సెప్టెంబర్ రోజున నిఫ్టీ ఇక్కడ డే హై ఇక్కడ దాకా ఫామ్ అయింది అని అనుకుందాం. ఈ డే హైని బ్రేక్ అయ్యేటప్పుడు ఒక గ్రీన్ కలర్ క్యాండిల్తో పైకి బ్రేక్అవుట్ అయింది. అయితే ఆ రోజు కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఈ ఎయిత్ సెప్టెంబర్ రోజున మనకి ఇంకా పెద్ద పెద్ద క్యాండిల్సే ఉన్నాయి. ఇక్కడ red colour candle, green colour candle వీటన్నిటిని చూస్తుంటే చాలా పెద్దగానే ఉన్నాయి. వేరాజ్ ఇక్కడ బ్రేక్అవుట్ వచ్చిన క్యాండిల్ ఏదైతే ఉందో అది చిన్న క్యాండిలే కదా, కాబట్టి ఇది పక్కాగా వర్కౌట్ అవుతుంది, పెరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ కేవలం జస్ట్ ఇప్పుడు నేర్చుకున్న పాయింట్ మీద మాత్రమే ఉంటుంది. ఓవరాల్గా మనం నేర్చుకున్న కాన్సెప్ట్ని మర్చిపోతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒకవేళ ఎందుకు మార్కెట్ అనేది అక్కడ నుంచి రివర్స్ అయింది, ఎందుకు డే హైని దాటి పైకి బ్రేక్అవుట్ అయినా కూడా అక్కడ నుంచి కంటిన్యూషన్ రాలేదు, మరి చిన్న క్యాండిల్తోనే ఫామ్ అయింది కదా, చాలా పెద్ద క్యాండిల్ ఏం కాదు కదా, రీజన్ ఏంటి? మీరు ఏమైనా ఫైండ్ అవుట్ చేయగలుగుతున్నారా? నేను చెప్తాను చూడండి. ఇక్కడ చాలా సింపుల్.
మార్కెట్ ప్రతిసారి డే హైని దాటితే పైకి వెళ్ళాలి, డే లోన్ దాటితే కిందకి వెళ్ళాలి అనేది ఏది రూల్ ఉండదు. కానీ యాక్చువల్గా మనకి ఒక రెసిస్టెన్స్ ఫామ్ అయ్యి ఈ రెసిస్టెన్స్ బ్రేక్ అయి పైకి వెళ్తుంది అని అంటే కంటిన్యూ అవుతుంది అని అనుకుంటాం. అయితే మార్కెట్లో కేవలం ఇలా ఒక హారిజాంటల్ లైన్ గీస్తేనే మనకి రెసిస్టెన్స్ అనేది తెలుస్తుందా? Different types of resistances form అవుతూ ఉంటాయి కదా. సో ఇలాంటి పివోట్ పాయింట్ కాన్సెప్టే కాకుండా మనకి ఒక ట్రెండ్ లైన్ కాన్సెప్ట్ కూడా ఉంటుంది. సో ఈ ట్రెండ్ లైన్ ప్రకారం మనం అబ్జర్వ్ చేస్తూ ఈ ట్రెండ్ లైన్ని మనం ఇలా ఎక్స్టెండ్ చేసుకున్నప్పుడు ట్రెండ్ లైన్ పైన అసలు క్లోజ్ అయిందా? క్లోజ్ కాలేదు. క్లియర్గా ఆ ట్రెండ్ లైన్ దగ్గరే క్లోజ్ అయింది. Next candle red colour candle form అయింది. దాని తర్వాత ఇంకొక క్యాండిల్ ఇలా రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అయింది. దాని తర్వాత చాలా పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అవుతూ ఇక్కడ ఉన్న రెసిస్టెన్స్ని రెస్పెక్ట్ చేసింది. అంతే తప్ప ఇక్కడ మీకు ఏదైతే పివోట్ పాయింట్ లేదా డే హై బ్రేక్అవుట్ ఏదైతే కనిపిస్తుందో ఇది inducement trap అని ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. అట్ the same time ఈ బ్రేక్అవుట్ వచ్చింది కాబట్టి పైకి వెళ్తుంది అని కూడా అనుకోకూడదు. మార్కెట్లో మనం ట్రేడ్ చేసేటప్పుడు మనకి ఇలా డే హైని మార్క్ చేసుకోవడం ఎంతగానో తెలుసో, అలాగే ఒక రెసిస్టెన్స్ లైన్ని అంటే ట్రెండ్ లైన్ని డ్రా చేసుకోవడం కూడా అలాగే తెలిసి ఉండాలి. ఈ రెండింటిని కాంబినేషన్లో చూస్తూనే ఈ రెండు మనకి బ్రేక్అవుట్ వస్తే అది కూడా స్మాలర్ క్యాండిల్స్తో అప్పుడు మనం కాన్ఫిడెంట్గా పైకి ట్రేడ్ చేసుకోవచ్చే తప్ప నార్మల్గా జస్ట్ ఒక హారిజాంటల్ లైన్ తీసుకుని అది బ్రేక్అవుట్ అయింది కదా అని చెప్పి మనం బై చేయకూడదు. ఈ పాయింట్ని నేను స్పెసిఫిక్గా ఎందుకు చెప్తున్నాను అని అంటే చాలా మంది తప్పుగా అర్థం చేసుకోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఏంటంటే కాసేపటి క్రితం నేను చెప్పాను కదా, పెద్ద క్యాండిల్స్తో వస్తే ఫేక్ సిగ్నల్స్ అవుతాయి, చిన్న క్యాండిల్స్తో వస్తే పైకి వెళ్తాయి అని చెప్పి. సో ఇక్కడ చూసినప్పుడు చిన్న క్యాండిల్తో వచ్చింది కదా, మరి పైకి వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళలేదు అని చెప్పి డౌట్ రావడం అనేది చాలా కామన్. కానీ మార్కెట్ని ఎప్పుడు కూడా మనం జస్ట్ ఒక డైరెక్షన్లో చూడకూడదు, మల్టిపుల్ డైరెక్షన్స్లో చూడాలి. ఆ మల్టిపుల్ డైరెక్షన్స్లో ఇది కూడా ఏమీ పెద్ద టఫ్ కాన్సెప్ట్ ఏం కాదు కదా, చాలా సింపుల్ కాన్సెప్ట్. ఒక రెసిస్టెన్స్ లైన్ని మనం డ్రా చేసుకుంటున్నప్పుడు ఆ రెసిస్టెన్స్ లైన్ పైన క్లోజ్ అవ్వలేదు, జస్ట్ రెసిస్టెన్స్ లైన్ దగ్గరే క్లోజ్ అయ్యి next candle red colour candle form అయినప్పుడు మనకు క్లియర్గా రివర్సల్ అనేది కనపడుతూనే ఉంది. అంటే యాక్చువల్గా ఇక్కడ లిక్విడిటీ స్వీప్ అనేది జరిగింది. సో అందుకనే మనం ఏ ఒక్క వీడియో చూసి ఇలా ట్రేడ్ చేయాలి అని చెప్పి డిసైడ్ అవ్వకూడదు. మీకు కంటిన్యూస్గా ఇప్పటికీ దాదాపుగా ముప్పై వీడియోలు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. వీటన్నిటి కాంబినేషన్ యూస్ చేయాలి తప్ప ఒక సింగిల్ వీడియోలో ఏదో ఒక చిన్న పాయింట్ని పట్టుకొని ట్రేడింగ్ అనేది ఎప్పుడూ చేయకూడదు. So next third point, important psychological levels. ఎప్పుడైనా మార్కెట్లో రౌండ్ ఫిగర్స్ అంటే నిఫ్టీలో అయితే twenty five thousand, twenty five thousand five hundred, twenty four thousand five hundred ఇలా రౌండ్ ఫిగర్స్ ఏవైతే ఉంటాయో ఆ రౌండ్ ఫిగర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక సైకలాజికల్గా ఒక సపోర్ట్ కానీ రెసిస్టెన్స్ కానీ యూజువల్గా ఉంటూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే మార్కెట్ ఈ సైకలాజికల్ లెవెల్స్ దగ్గరికి వెళ్తుందో, ఒకవేళ మార్కెట్ పడుతూ ఉంటే చాలా షార్ప్గా ఈ లెవెల్ని రెస్పెక్ట్ చేయకుండా గనక పడింది అని అంటే అలాంటి ప్లేసెస్లో inducement trap క్రియేట్ అవ్వడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. మార్కెట్ మళ్ళీ దీన్ని రెస్పెక్ట్ చేస్తూ రివర్స్ అయి పెరగడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అదే ఒకవేళ మార్కెట్ ఇలా పడుతూ ఎప్పుడైతే ఒక సైకలాజికల్ లెవెల్ దగ్గరకు వస్తుందో ఆ సైకలాజికల్ లెవెల్ దగ్గర కనుక కాసేపు సస్టైన్ అయ్యి మళ్ళీ ఆపర్చునిటీని క్రియేట్ చేస్తూ బ్రేక్అవుట్ కనుక వచ్చింది అని అంటే ఆ ట్రెండ్ కంటిన్యూ అవడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీ యొక్క టెన్త్ సెప్టెంబర్ చార్ట్ నేను ఇక్కడ చూపిస్తున్నాను. అంతకుముందు ప్రీవియస్ డేస్ మార్కెట్ ఇక్కడ కన్సాలిడేట్ అవుతూ ఉన్న చాలా షార్ప్గా గ్యాప్ అప్ ఓపెనింగ్తో మార్కెట్ పెరుగుతూ రౌండ్ ఫిగర్ అయిన ట్వంటీ ఫైవ్ థౌసండ్ని చాలా షార్ప్గా మనకి ఒక పెద్ద గ్రీన్ కలర్ క్యాండిల్ ఫామ్ అవుతూ పెరిగే విధంగా కనపడుతూ ఉంది. కానీ ఎప్పుడైతే ఇలాంటి షార్ప్ మూమెంట్స్ వస్తాయో చాలా వరకు ఇక్కడ inducement trap క్రియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో ఇలాంటి షార్ప్ మూమెంట్స్ వచ్చినప్పుడు మోస్ట్లీ మార్కెట్ మళ్ళీ రివర్స్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇలాగా ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అనేది key level and psychological level కాబట్టి కాసేపు ఇక్కడ సైడ్ వైజ్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇమీడియట్ గా ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాటిపోయింది అని చెప్పి twenty five thousand one hundred, two hundred, three hundred ఇలా వెళ్ళిపోతుంది అని మైండ్ లో పెట్టుకోకూడదు. అందుకనే ఈ టెన్త్ సెప్టెంబర్ రోజున inducement ట్రాప్లు పైన సైడ్ ఫామ్ అవుతూ రివర్స్ అయి పడ్డానికి స్కోప్ ఉంటుంది అని చెప్పి మనకి అర్థమవుతుంది అనమాట. అనుకున్నట్టుగానే ఇక్కడ పడుతూ వచ్చింది కదా. యాక్చువల్గా ఇక్కడ మీరు ఒకవేళ inducement trap కనుక ఐడెంటిఫై చేయాలి అని అనుకుంటే ఫైవ్ మినిట్ టైం ఫ్రేమ్లో టెన్త్ సెప్టెంబర్ రోజున మనం ట్రేడ్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక చిన్న కన్సాలిడేషన్స్తో డే హైతో అండ్ గ్రీన్ కలర్ పెద్ద క్యాండిల్ ఫామ్ అవుతూ మనకి inducement trap అనేది క్రియేట్ అయ్యి అక్కడ నుంచి మార్కెట్ పడుతూ ఉంది. తర్వాత ఒక చిన్న పుల్ బ్యాక్ వచ్చినా మళ్ళీ అదే లెవెల్స్ లో రెసిస్టెన్స్ తీసుకుని పడిపోతూ ఉంది. సో ఎప్పుడైతే మనకి ఇలాగా రౌండ్ ఫిగర్స్ దగ్గరకు వచ్చిన తర్వాత కొంతకాలం ఇలా సైడ్ వైజ్ లో ట్రేడ్ అవుతూ ఆ లెవెల్ ని రెస్పెక్ట్ చేస్తూ తర్వాత స్లోగా బ్రేక్అవుట్ అయింది అని అంటే అక్కడ నుంచి ట్రెండ్ కంటిన్యూ అవుతూ పైకి వెళ్తూ ఉంటుందన్నమాట. సో మనకి ఎప్పుడు కూడా key levels twenty five thousand, twenty four thousand five hundred అలాంటి లెవెల్స్కి వచ్చినప్పుడు ఇలా ఒక రెసిస్టెన్సో లేకపోతే సపోర్టో తీసుకుంటూ రెస్పెక్ట్ చేస్తూ బ్రేక్అవుట్ అయిన రోజున ట్రెండ్ కంటిన్యూ అవుతుంది అని మనం అనుకోవచ్చు. అంతేకాని ఆల్ ఆఫ్ ఎ సడన్ షార్ప్గా ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తున్నట్టు షార్ప్గా ఇలా బ్రేక్అవుట్ అయింది కాబట్టి కొన్ని కొన్నిసార్లు షార్ప్ బ్రేక్అవుట్ వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి inducement ట్రాప్లు క్రియేట్ అవుతాయి అన్న విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఫైనల్గా మన fourth point, use bigger time frames. So inducement ట్రాప్స్ని మనం ఈజీగా కనుక్కోవాలి అని అనుకుంటున్నప్పుడు మనం ముందుగానే హయ్యర్ టైం ఫ్రేమ్స్లో ఫామ్ అవుతున్న సపోర్ట్స్ని, రెసిస్టెన్స్ని డ్రా చేసుకొని ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఫైవ్ మినిట్ చార్ట్లో మార్కెట్ అనేది ఇలా సైడ్ వైజ్లో మూవ్ అవుతూ ఇక్కడ షార్ప్గా ఒక బ్రేక్ డౌన్ వచ్చింది అని అనుకుందాం. సో ఎప్పుడైతే ఇలాంటి రెడ్ కలర్ క్యాండిల్ చూస్తామో మనకి పడుతుంది అని అనుకుంటాం. కానీ లాస్ట్ టూ టు త్రీ డేస్గా మార్కెట్ని ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్లో కానీ వన్ అవర్ టైం ఫ్రేమ్లో కానీ అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఒకవేళ ఈ లెవెల్స్లో కనుక సపోర్ట్స్ ఉన్నాయి అని అంటే ఇక్కడ ఈ సపోర్ట్ తీసుకుని పెరగడానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది కదా. కాకపోతే మనం చూసిన షార్టర్ టైం ఫ్రేమ్లో ఎప్పుడైతే మనకి ఇలాంటి బ్రేక్అవుట్ కనపడుతుందో కిందకి ట్రేడ్ చేయడానికి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ యూజువల్గా ఇలాంటి హయ్యర్ టైం ఫ్రేమ్స్లో ఉన్న సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ని మార్కెట్ రెస్పెక్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఇలాంటి ట్రాప్స్ క్రియేట్ అవ్వబోతున్నాయి అని చెప్పి మనకి ముందుగానే అర్థమైపోతుంది. సో మనం ఇక్కడ ఒక క్లియర్ ఎగ్జాంపుల్ కనుక చూస్తే టెన్త్ సెప్టెంబర్ రోజున మార్కెట్ అనేది ఇలా పడిపోతూ ఉంది కదా. సో ఎప్పుడైతే ఇలా లోవర్ లెవెల్స్కి వెళ్తూ ఒక ట్రయాంగిల్ ప్యాటర్న్ ఫామ్ అవుతూ ఇలాంటి పెద్ద రెడ్ కలర్ క్యాండిల్తో ఇక్కడ బ్రేక్అవుట్ అయిందో ఫస్ట్ థింగ్ మనకి పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ ఫామ్ అయింది కాబట్టి inducement అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది అని చెప్పి మనకి ముందుగానే తెలుస్తుంది. బట్ ఇప్పుడు మనం ఒక పాయింట్ని నేర్చుకున్నాం కదా, యూజువల్గా మనం హయ్యర్ టైం ఫ్రేమ్స్ యూజ్ చేయాలి అని చెప్పి సో నేను ఒక ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్కి వెళ్ళి last two to three days చార్ట్ని కూడా అబ్జర్వ్ చేస్తాను. సో లాస్ట్ టూ టు three డేస్లో నేను అబ్జర్వ్ చేసినప్పుడు మార్కెట్ ఇలాగా ఇక్కడ ఒక triangle type of consolidation form అవుతూ ఉంది. సో ఈ ట్రయాంగిల్ టైప్ ఆఫ్ కన్సాలిడేషన్కి ఈ లెవెల్లో క్లియర్గా ఒక సపోర్ట్ ఉంది. ఒకప్పుడు ఇది ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లాగా దాదాపు one two three four times దీన్ని రెస్పెక్ట్ చేస్తూ దాటకుండా ఉంది కదా. సో కాబట్టి ఈ రెసిస్టెన్స్ని రెస్పెక్ట్ చేస్తూ ఫ్యూచర్లో సపోర్ట్ అవుతుంది. ఆ సపోర్ట్ అవ్వడం వల్లే ఇక్కడ నుంచి మార్కెట్ రివర్స్ అయింది. రేపటి రోజున యాక్చువల్గా ఇది మనం షార్టర్ టైం ఫ్రేమ్లో చూస్తూ ట్రేడ్ చేయాలన్నా కూడా దీని కిందకి వెళ్ళినప్పుడే మనం ట్రేడ్ చేయగలం, కానీ ఇక్కడ సపోర్ట్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా. అందుకనే ఇందాక మీకు ఫైవ్ మినిట్ టైం ఫ్రేమ్లో ఈ సపోర్ట్ అనేది కనిపించలేదు. మీరు ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్లో కానీ లేదా దీన్నే ఇప్పుడు నేను వన్ అవర్ టైం ఫ్రేమ్కి వెళ్తే వన్ అవర్ టైం ఫ్రేమ్లో కూడా మనం గీసిన ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉందో ఈ రెసిస్టెన్స్ దగ్గరే ఎగ్జాక్ట్గా టచ్ అవుతూ షార్ప్గా మార్కెట్ అనేది రివర్స్ అయింది. సో మనం ఈ రోజు ట్రేడ్ చేస్తున్నాము అని అంటే లాస్ట్ టూ టు త్రీ డేస్కి సంబంధించిన వన్ అవర్ టైం ఫ్రేమ్కి అండ్ ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్కి ముందుగానే మనం సపోర్ట్స్ రెసిస్టెన్స్లు డ్రా చేసుకుని ఉండాలి. దీనివల్ల షార్టర్ టైం ఫ్రేమ్స్లో ఫైవ్ మినిట్స్లో లేకపోతే టూ మినిట్స్లో వన్ మినిట్ మనం కనుక యూజ్ చేస్తుంటే దాంట్లో వచ్చే ఫేక్ సిగ్నల్స్ స్ట్రాంగ్గా ఎక్కడ రివర్సల్స్ ఉంటాయి అనేది మనం ముందుగానే కొంతవరకు కనుక్కోవడానికి కుదురుతుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఇలాంటి inducement trap క్రియేట్ అవ్వడానికి ఇండికేషన్స్ని మనం ముందుగానే చెప్పొచ్చు. ఫస్ట్ పాయింట్, ఎప్పుడైతే మనలాంటి రిటైలర్స్ యొక్క స్టాప్ లాస్లు ఉంటాయో ఆ స్టాప్ లాస్లన్నీ హిట్ చేయడం కోసం మార్కెట్ ఇలాంటి ఇండ్యూస్మెంట్ ట్రాప్స్ని క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో బ్రేక్అవుట్ రాగానే దాన్ని నమ్మకూడదు. ఎస్పెషల్లీ పెద్ద గ్రీన్ కలర్ క్యాండిల్ లేదా పెద్ద రెడ్ కలర్ క్యాండిల్ వచ్చింది అంటే అస్సలు నమ్మకూడదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ థర్డ్ పాయింట్లో psychological levels twenty four thousand five hundred, twenty five thousand, twenty five thousand five hundred ఇలాంటి రౌండ్ ఫిగర్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు మార్కెట్ కాసేపు ఆగి దాన్ని రెస్పెక్ట్ చేసి అప్పుడు బ్రేక్అవుట్ వచ్చింది అని అంటే అది ఈజీగా కంటిన్యూ అవుతుంది. అలా కాకుండా షార్ప్గా కనుక దాన్ని కట్ చేసింది అని అంటే అలాంటప్పుడు అది ఫేక్ సిగ్నల్ అవ్వడానికి, అక్కడ inducement trap క్రియేట్ అవ్వడానికి ఒక ప్రీ ఇండికేషన్ మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఫైనల్గా ఎప్పుడైతే మనం బిగ్గర్ టైం ఫ్రేమ్లో ఉన్న సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్సెస్ని డ్రా చేసుకుంటామో షార్టర్ టైం ఫ్రేమ్స్లో వచ్చే ఫేక్ సిగ్నల్స్ని చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. ఆ fake signals is nothing but inducement trap. ఆ ఇండ్యూస్మెంట్ ట్రాప్ని మనం ముందుగానే కనుక్కోగలుగుతాం. సో ఇలాగా మన ప్రీ ఇండికేషన్స్తో ఇండ్యూస్మెంట్ ట్రాప్స్ని కనుక ముందుగానే కనుక్కుంటే మనం ఎక్కడైతే డబ్బులు పోగొట్టుకుంటున్నామో వాటిని పోగొట్టుకోకుండా ఉంటాం. చాలామంది రిటైలర్స్ ఇది తెలియకనే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ సైడర్స్కి కావాల్సిన డబ్బుల్ని వీళ్ళు పోగొట్టుకుంటూ వాళ్ళకి సంపాదించి పెడుతూ ఉంటారు. యాక్చువల్గా మార్కెట్లో మనం అందరం కూడా డబ్బులు సంపాదించాలి అని వస్తాం, బట్ పోగొట్టుకుంటూ ఉంటాం. దానికి కారణం ఏంటి అంటే ఇలాంటి ఫేక్ సిగ్నల్సే. ఈ ఫేక్ సిగ్నల్స్ని మీరు కనుక ప్రాపర్గా తెలుసుకుని జాగ్రత్తగా ఓపికగా వర్కౌట్ చేసుకుంటూ ఇలాంటి ట్రాప్స్ క్రియేట్ అయినప్పుడు ట్రేడ్ చేయకుండా ఉంటే మంచిది. ఎప్పుడైనా సరే ప్రతిసారి మార్కెట్లో తొందర తొందరగా ట్రేడ్ చేయడమే కాదు, చేయకుండా పేషెన్సీతో వెయిట్ చేయడం కూడా రావాలి. ఆ వెయిట్ చేయడం వచ్చిన వాళ్లే ఒక ప్రొఫెషనల్ ట్రేడర్ అవుతారు.
హోప్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అనుకుంటున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే కింద కమెంట్ సెక్షన్లో అడగచ్చు. అండ్ ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం కోసం ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you everyone for watching this video.